హాయ్ అండి, అందరికీ బాగున్నారా? నిన్న నేను చేసిన వీడియోకైతే మంచి రెస్పాన్సే వచ్చింది. చాలామంది ఇలాంటి వీడియోస్ చేయమని కూడా అడిగారు నన్ను. చాలా thank you so much అండి. అయితే దాంట్లో ఏంటి అంటే ఇంకొంతమంది ఏమన్నారంటే ఈ ప్లాన్ కొంచెం ఎక్కువ శాలరీ ఉండే వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది అన్నట్టే చెప్పారు. ఎస్ అవునండి, కొంచెం ఎక్కువ శాలరీ ఉండే వాళ్ళకి ఆ ప్లాన్ చాలా ఈజీగా ఉంటుంది. మనం కొంచెం తక్కువ శాలరీ తీసుకునే వాళ్ళకైతే ఆ ప్లాన్ కొంచెం కష్టమైన పని. అయితే ఈరోజు నేను ఒక ప్లాన్ చెప్తానండి మీకు, సేవింగ్స్ ప్లాన్ గోల్డ్ కోసం. ఈ అక్షయ తృతీయ నుంచైనా స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఈ ఈసారి మీరు కొనుక్కున్నారో లేదో అట్లీస్ట్ నెక్స్ట్ అక్షయ తృతీయకైతే మీరు ఖచ్చితంగా గోల్డ్ అయితే పర్చేస్ చేస్తారు, ఇప్పుడు నేను చెప్పిన ప్లాన్ కానీ ఉపయోగిస్తే. నేను ఈ ప్లాన్ని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నానండి. ఇప్పుడు ప్లాన్ కాదు, అంటే సర్టెన్గా ఇది ప్లాన్ అని అనుకోలేదు, కానీ నేను వారంలో కంపల్సరీ ఇంత అమౌంట్ వేయాలని చెప్పేసి అనుకునేదాన్ని అనమాట. సో దాన్ని మీకు ఇంకొంచెం క్లియర్ కట్గా చెప్తాను. నేను ఆ ప్లాన్ ఫాలో అయినందుకు ఇయర్ రింగ్స్ అయితే తీసుకోగలిగాను. చూసారు కదా, ఇవి మీ అందరికీ నచ్చాయి నా ఇయర్ రింగ్ కలెక్షన్లో. నాకు ఇయర్ రింగ్ కలెక్షన్ కొంచెం ఎక్కువేనండి, ఎందుకంటే చిన్న అమౌంట్ కాబట్టి నేను ఎక్కువ తీసుకోవడానికి ఉంటుంది. పెద్ద వస్తువుల కంటే నాకు చిన్న చిన్న ఐటమ్సే ఇష్టం అనమాట. సో అట్లా నేను ప్లాన్ చేసి తీసుకున్నాం అనమాట ఇవి. సో ఆ ప్లాన్ మీకు కూడా ఇప్పుడు చెప్తానండి, ఎందుకంటే నాతో పాటు మీరు కూడా గోల్డ్ పర్చేస్ చేయొచ్చు ఇలా సేవ్ చేసుకుంటే కనుక, సరేనా? మీరు ఒకటేనండి, ఒక గోల్ పెట్టుకోండి, నేను ఎట్లయినా సరే ఇయర్ గట్టిగా ఉండాలి, డబ్బులు ఖర్చు పెట్టకూడదు ఎక్కువ నేను అనవసరమైన వాటికి. సో అవసరం అయితే ఏదైతే ఉందో దానికే నేను ఖర్చు పెట్టాలి అని చెప్పి డిసైడ్ అయ్యి తీసుకోండి. నేను ఫ్రాంక్గా చెప్పేస్తానండి ఈరోజు, నేను ఒక యూట్యూబర్ని కాబట్టి కొన్ని అనవసరమైన ఖర్చులు నాకు చాలా ఉంటాయి. అది మేబీ నాకు తప్పదు, అవసరం అని చెప్పి నేను తీస్తాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఈ మంత్లో అయితే ట్రైపాడ్ తీసుకున్నాను, దాంతోపాటు రింగ్ లైట్ అయ్యింది, ఇవన్నీ ఎక్స్ట్రా ఖర్చులు అనమాట. ఉన్న ట్రైపాడ్ విరిగిపోయింది, నష్టము, ఇట్లాంటివి. అండ్ అలాగే వీడియో కోసం నేను ఇంతకుముందు కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ తీసుకునేదాన్ని, అలాగే ఫ్యాషన్ హాల్ అని చెప్పి డ్రెస్సెస్ తీసుకోవడము, ఇలాంటివన్నీ నిజం చెప్పాలంటే ఒక రకంగా అనవసరమైన ఖర్చు అనమాట అది. కానీ ఇన్ఫ్లుయెన్సర్గా కొన్ని కొన్ని తప్పవండి, కొన్ని చేయాల్సి వస్తుంది. ఈవెన్ ప్రమోషన్స్ అట్లా వచ్చినా కూడా కొన్ని అంత మిగలదనమాట, ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే బ్యాక్ ఎండ్లో మనం చాలా వర్క్ చేయాల్సి వస్తుంది, ఫోన్ కోసం, కెమెరాస్ కోసం, ఇట్లా ఉంటుంది కాబట్టి అవి అనవసరం ఖర్చులు. ఇప్పుడు ఒక హోమ్ మేకర్కి డైలీ ఏం ఖర్చు ఉంటుంది అనేది మనకు క్లియర్ కట్గా తెలుసు. ఇన్ కేస్ హస్బెండ్ కనుక మనకి గ్రాసరీస్కి ఇంత ఇంటి ఖర్చు అంతా మనమే పెట్టుకున్నాం అనుకోండి, అంటే మనకి ఇచ్చిన డబ్బుల్లోనే ఇవంతా ఖర్చు అవ్వాలి అనుకుంటే దాంట్లో మీరు ఎంత సేవ్ చేయగలరు అనేది ఒకసారి ఎస్టిమేషన్ వేసుకోండి. మీరు ఎంత సేవ్ చేయాలనుకుంటున్నారో సేవ్ చేసేసి ఆ మిగతాదంతా కూడా మీరు ఇంటి కోసం స్పెండ్ చేయండి. సో అదొకటి గట్టిగా అనుకోండి మనసులో.
అంటే ఒక చిన్న క్లారిటీ మీకు ఉండాలన్నమాట. సేవింగ్స్ చేశాకే ఖర్చు పెట్టాలి, కానీ నేను ఖర్చు పెట్టిన తర్వాత సేవింగ్స్ చేయాలనే థాట్ని మర్చిపోండి అసలు. ఫస్ట్ ఎప్పుడు సేవింగ్స్ దగ్గరికి వెళ్ళాలి మీ మైండ్, ఆ తర్వాత ఖర్చు దగ్గరికి రావాలన్నమాట. సో ఈ ప్లాన్ మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి, నో డౌట్. సో నేను ఒకసారి చూపిస్తాను మీకు, చూసిన తర్వాత మీకు నచ్చితే ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు నాకు చెప్తారు, డిఎం చేస్తారు రేపు నెక్స్ట్ మేము కూడా తీసుకుందాం ఈ ప్లాన్ని ఫాలో అయ్యి గోల్డ్ అయితే అని. ఓకేనా? సో ప్లాన్ ఏంటి అనేది చూసేద్దాం, ఓకేనా?
సో ప్లాన్ అయితే ఇదే అనమాట. సండే ప్లాన్ అని ఎందుకు చెప్పానంటే, ఇది ఇప్పుడు మనం జనరల్గా చూసుకోండి, మీరు హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు సేవ్ చేసే ప్లాన్ అనమాట ఇది. కాస్త తక్కువ శాలరీలో ఉన్నాం మేము, హండ్రెడ్ రూపీస్ కంటే ఎక్కువ సేవ్ చేయలేము అనుకునే వాళ్ళు హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేయండి. పర్లేదు మేము సేవ్ చేయగలం ఫైవ్ హండ్రెడ్ వరకు అనుకునే వాళ్ళు two hundred, three hundred, four hundred నుంచి కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను వన్ ఇయర్లో మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటే దాంట్లో మనకి ఫిఫ్టీ టూ సండేస్ అండి. ఒకవేళ నాన్ లీప్ ఇయర్ అయితే కనుక ఫిఫ్టీ త్రీ సండేస్ ఉంటాయి. అంటే మనకి ఒక్కోసారి మంత్స్లో మనకి సండే మిస్ అయ్యి నెక్స్ట్ మంత్ అట్లా వస్తుంటుంది కదా, అట్లా రఫ్గా క్యాలిక్యులేషన్ చేసుకున్నా మనకి ఫిఫ్టీ టూ సండేస్ అయితే వస్తాయన్నమాట. నేను ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ సేవింగ్ ప్లానే మీకు చెప్తున్నానండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్, అలాగే ఇది సె వీక్లో మనకి సెవెన్ డేస్ కదా. సో మనం దాన్ని కనుక క్యాలిక్యులేట్ చేసుకుంటే ఫిఫ్టీ టూ సండేస్ అంటే fifty two weeks, fifty two Sundays అనేవి వస్తాయి మనకి. సో ఇక్కడ చూడండి ఒకసారి, ఫిఫ్టీ టూ అంటే సండేస్ మనకి ఫిఫ్టీ టూ ఉన్నప్పుడు ప్రతి సండే కనుక మనం హండ్రెడ్ రూపీస్ సేవ్ చేయగలిగితే ఆ ఇయర్లో మనము five thousand two hundred rupees వరకు సేవ్ చేయగలమండి. అదే కనుక టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే మీరు పదివేల దాకా సేవ్ చేయగలరు. త్రీ హండ్రెడ్ తీసుకుంటే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ దాకా సేవ్ చేయగలరండి. ఫోర్ హండ్రెడ్ తీసుకుంటే ట్వంటీ థౌజండ్ సేవ్ చేయగలరు. అంటే వారంలో మనము ఎంత సేవ్ చేయొచ్చో చూడండి. అంటే రోజంతా ఖర్చులు పోయి మిగిల్చి మిగిల్చి సండే రోజు మనం తీసుకోవాలి. నేనైతే మీకు హండ్రెడ్ రూపీస్ కానీ టూ హండ్రెడ్ రూపీస్ కానీ ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను, ఖచ్చితంగా ట్రై చేయమనే చెప్తాను. ఎందుకంటే ఫోర్ హండ్రెడ్ కూడా కొంతమందికి కష్టమే అయిపోతుంది, ఫైవ్ హండ్రెడ్ వరకు వెళ్ళాలంటే కష్టమైపోద్ది. నేను ఇక్కడ ఏ ప్లాన్ ఫాలో అయ్యానంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ప్లాన్ అయితే ఫాలో అయ్యానండి, అందుకే వేశాను ఈ అమౌంట్. ఈ ఫోర్ హండ్రెడ్ అనేది నేను ప్రతి సండే నేను ఆ అమౌంట్ అయితే వేసేదాన్ని. ఒక్కోసారి ఫైవ్ హండ్రెడ్ కూడా వేసేసుకునేదాన్ని అనమాట. అలా వేసుకున్నప్పుడు తీసుకున్న ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చక్కగా జాయిల్కస్కి వెళ్ళాను, ఆ సేవింగ్స్ తోటి ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇవి నాకు around nineteen to twenty thousand వరకు పడ్డాయి ఇయర్ రింగ్స్ అయితే, స్టడ్స్. నేను పాపకి తీసుకోగలిగానండి. ఇది లాస్ట్ లాస్ట్ ఇయరే అనుకుంటా తీసుకుంది, ఎక్కువ రోజులు కూడా ఏం అవ్వలేదు ఇయర్ రింగ్స్ తీసుకొని అయితే. సో అట్లా అనమాట, మనం ప్లానింగ్ అనేది కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మనము సేవ్ చేయగలమండి. ఒక్కసారి ఇక్కడ చూడండి, gain control over your money అని చెప్పాను. ఎప్పుడైనా మనీ మనల్ని కంట్రోల్ చేయకూడదు, మనమే మనీని కంట్రోల్ చేయాలి. ఖర్చు పెడుతూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటుందండి మనీ బయటకైతే. సో మనం ఎప్పుడైతే కంట్రోల్గా ఉంటామో ఆ మనీని మనము సేవ్ చేయగలుగుతాం అనమాట.
ఇక్కడ హండ్రెడ్ రూపీస్ లెక్కన తీసుకుంటే ప్రతి సండే మనకి ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ అవుతుందండి వన్ ఇయర్కి. మీరు కావాలనుకుంటే ఈ అమౌంట్ని గోల్డ్కే ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మనకి పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ పద్ధతి అనేది ఒకటి ఉంటుంది, దాంట్లో మీరు సేవ్ చేసుకోవచ్చు. మనకి నేను అది కూడా ఒక వీడియో అయితే చేస్తానండి, ఎందుకంటే నేను ఆర్డీ రూపంలో కూడా సేవ్ చేస్తున్నా కాబట్టి ఆ ప్లాన్ కూడా మీకు నేను చెప్తాను. అలా మీరు సేవ్ చేసుకొని మీకు ఏదైతే ముఖ్యమైన అవసరం ఉంటుందో అదైతే తీర్చుకోవచ్చు. మనం ఒకరిని అడగకుండా అప్పు చేయకుండా ఈ ప్లాన్ని ఫాలో అయ్యి చూడండి. సో ఈ ప్లాన్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఈ ప్లాన్ స్టార్ట్ చేయడానికి మాత్రం కంపల్సరీ ఇలాంటి ఉండి ఒకటి తీసుకోండి. మీరు ఏది తీసుకున్నా పర్లేదు, మట్టివి తీసుకోవడమే బెటర్ అనమాట. ఎందుకంటే ఇవి మనం అంత ఈజీగా పగలగొట్టలేము. ఈవెన్ ప్లాస్టిక్ ఏదైనా వాటికి చిన్న హోల్స్ ఉంటున్నాయి కింద, వాటిని ఈజీగా తీసేయచ్చు. లేకపోతే కొన్ని క్యాప్స్ వచ్చే ఉంటాయి, అవి ఏం వద్దు. ఇదైతే కొంచెం ఎక్కువ ఫ్రెండ్లీ, ప్లస్ అలాగే మనకి అస్సలు పగల కొట్టాలి దీన్ని, మధ్యలోనే అమౌంట్ తీసేయాలని అనిపించదు అనమాట. సో ఇలా మీరు తీసుకొని సేవింగ్ అయితే స్టార్ట్ చేయండి. ఇదిగోండి హండ్రెడ్ రూపీస్ సేవింగ్ మెథడ్ అనమాట నేను చూపిస్తుంది మీకైతే. ఇలా డైలీ కూడా మీరు హండ్రెడ్ రూపీస్ అయితే ఇందులో వేసేయండి. ఖచ్చితంగా మీరు సేవ్ అయితే చెయ్యగలుగుతారు, నాకు నమ్మకం ఉంది. మీరు మీరు కాస్త కంట్రోల్గా ఉండి కనుక చేసుకుంటే సేవింగ్స్ అయితే ఖచ్చితంగా జరుగుతాయి. మీరు కూడా సో ఇలా సేవింగ్స్ చేసుకోండి. ఖచ్చితంగా నమ్ముతున్నాను మీకు ఈ వీడియో అయితే హెల్ప్ఫుల్ అవుతుంది, సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేస్తారని. ఓకేనా? ఇలాంటి వీడియోల కోసం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా ప్లాన్స్ తెలుసున్నా ఖచ్చితంగా నాతోటి ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే కమెంట్ సెక్షన్లో కానీ షేర్ చేయండి. మన వ్యూవర్స్ తోటి మనం షేర్ చేద్దాము. సో అందరు అందరు కూడా ఖచ్చితంగా మంచి సేవింగ్స్ చేసుకోవాలని ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను.